గతంలో టీపీసీసీ చీఫ్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి తన పాదయాత్రలో పేదల్ని కలుస్తున్న సమయంలో భూమిలేని నిరుపేదలు ఆయనను కలిసి, అయ్యా, భూమి ఉన్నవారికి రైతు భరోసా పేరుతో డబ్బులిస్తున్నారు, కానీ భూమి లేని పేదలమైన మాకు ఎలాంటి సహాయం లేదు అని తమ సమస్యను రేవంత్ రెడ్డికి విన్నవించుకున్నారు. దాన్ని విని ఎంతో చలించిపోయినా ఆయన, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా భూమిలేని పేద ప్రజలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇందిరమ్మ ఆత్మ భరోసా పేరుతో ఇస్తామని నాడు చెప్పారు, నేడు చేస్తున్నారు. ఈ పథకం భారతదేశ చరిత్రలోనే చెప్పుకోదగ్గ పథకమని, అదేవిధంగా రేషన్ కార్డులు అనేవి గతంలో నిరంతర ప్రక్రియగా ఉండేవని, కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చాక ఒక్క రేషన్ కార్డు ఇవ్వకుండా ప్రజలను మోసం చేసిందని, ఇక నుండి రేషన్ కార్డులు అనేవి నిరంతర ప్రక్రియగా కొనసాగుతుందని, అంత మంచి పథకాలు తీసుకొచ్చిన తెలంగాణ ప్రజాప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డికి, ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్కకి, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్కి నియోజకవర్గ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
చెప్పడంతో దాన్ని ఆలోచించి ఖచ్చితంగా నిరుపేద భూమి లేని ప్రజలకు ఎలాంటి సహాయాన్నన్నా అందించాలన్న ఉద్దేశంతో నేడు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని తీసుకొచ్చి ఆ నిరుపేదలకు సహాయం చేసే గొప్ప పథకం మన భారతదేశంలో తీసుకొచ్చినటువంటి మన సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే రేషన్ కార్డులు అనేవి గతంలో నిరంతర ప్రక్రియగా కొనసాగేవి. కానీ ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పది సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. అయితే ఇప్పుడు ఉన్న ప్రజాప్రభుత్వం ప్రతి ఒక్కరికి అర్హులకు రేషన్ కార్డు ఖచ్చితంగా అందిస్తుంది. ఎవరు కూడా మాకు రేషన్ కార్డు వస్తుందో రాదో అన్న ఆందోళన చెందే అవసరం లేదు. ఇది నిరంతర ప్రక్రియ కొనసాగుతుంది. ఇంత గొప్ప పథకాలు తీసుకొచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారికి, అదేవిధంగా బోత్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ గారికి, మా ప్రజా ప్రభుత్వానికి మరియు ప్రతి ఒక్కరికి ఆదిలాబాద్ జిల్లా తరపున ప్రత్యేక ధన్యవాదాలు.